అంటే సుందరానికి చిత్రంతో మరో బ్లాక్ బస్టర్ ని అందుకున్నాడు నేచురల్ స్టార్ నాని. ఈ చిత్రానికంటే ముందు రిలీజ్ అయిన నాని చిత్రం శ్యామ్ సింగ్ రాయ్. నాని నటనకి అలాగే ఈ చిత్రానికి మంచి ప్రశంసలు లభించాయి. కమర్షియల్ గా బిగ్ హిట్ కావాల్సిన ఈ చిత్రం ఆ రేంజ్ ని అందుకోలేకపోయింది. అందుకు గల కారణాలను ఇప్పుడు విశ్లేషిస్తున్నారు ట్రేడ్ పండితులు. ఏపీ ప్రభుత్వం పెంచిన టికెట్ రేట్లను నిరసిస్తూ రిపబ్లిక్ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఘాటుగా విమర్శించాడు పవన్ కళ్యాణ్. అప్పట్లో పవన్ కళ్యాణ్ ని సపోర్ట్ చేస్తూ మాట్లాడాడు Hero Nani. అంతేకాదు, తన చిత్రం శ్యామ్ సింగరాయ్కి సంబంధించిన ఓ ప్రెస్ మీట్ లో నాని చేసిన కామెంట్స్ పై ఏపీ అధికార పార్టీ వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ప్రభుత్వం టికెట్ రేట్లు తగ్గించడం వలన థియేటర్ కౌంటర్ కంటే పక్కనే ఉన్న కిరాణా షాపు కౌంటర్ ఎక్కువగా ఉంటుందని నాని కామెంట్ చేశాడు. ఆనాటి కామెంట్ పై రీసెంట్ గా అంటే సుందరానికి చిత్రం ప్రమోషన్స్ లో వివరణ ఇచ్చాడు నాని. సోషల్ మీడియాలో ప్రచారం జరిగినట్లుగా తాను కిరాణా షాపు వాళ్ళని కించపరచలేదని స్పష్టం చేశారు. ఒకప్పుడు హైదరాబాద్లోని ఇమేజ్ హాస్పిటల్ పక్కన కిరాణా స్టోర్లో తాను పనిచేశానని, ఆ బాధలు నాకు తెలుసని చెప్పారు. ఒక కిరాణా స్టోర్ మెయింటెనెన్స్ కి 15,000 ఖర్చయితే ఆదాయం 30,000 వస్తే యజమాని సర్వైవ్ అవుతాడు. అదే మెయింటెనెన్స్ లక్షల్లో అయ్యే థియేటర్ కి కిరాణా స్టోర్ల ఆదాయం వస్తే ఎలా సర్వైవ్ అవుతారు అని నాని ఇచ్చిన వివరణ అందరినీ ఆలోచింపజేస్తోంది.